ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో జర్నలిస్టుల అక్రిడిటేషన్ల కోసం రూపొందించిన మీడియా రిలేషన్స్ పోర్టల్ను మంత్రి కొలుసు పార్ధసారధి సచివాలయంలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ పోర్టల్ ద్వారా 2026, 2027 రెండేళ్ల కాలానికి నూతన అక్రిడిటేషన్లు జారీ చేయనున్నారు. గడువు ముగియనున్న జర్నలిస్టుల పాత అక్రిడిటేషన్ల స్థానంలో కొత్త దరఖాస్తులను ఆహ్వానిస్తూ ప్రింట్ మరియు ElectronicMedia ప్రతినిధులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని మంత్రి తెలిపారు. ఈ పోర్టల్ ద్వారా జర్నలిస్టులు తమ అప్లికేషన్ స్థితిని కూడా తెలుసుకోవచ్చు. దరఖాస్తు విధానం మరియు నిబంధనలను మంగళవారం ప్రత్యేక ప్రకటన ద్వారా వెల్లడించనున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో సమాచార శాఖ సంచాలకుడు కెఎస్ విశ్వనాథన్ కూడా పాల్గొన్నారు.
నెక్స్ట్ మన మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఒక పోర్టల్ తయారు చేయమని చెప్పడం జరిగింది. సో ఆ పోర్టల్ కూడా రెడీ అయింది. సో ఈ రోజు we would like to launch that portal. So ఈ పోర్టల్లో మనం అన్ని జర్నలిస్ట్స్ మీరు అక్రిడిటేషన్ అప్లికేషన్ కోసం మీరు దాంట్లో అప్లై చేసుకోవచ్చు. సో మేము అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లోవే అన్ని మీ డాక్యుమెంట్స్ అన్ని దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని ఆర్గనైజేషన్స్ నుంచి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మా ద్వారా అప్లోడ్ చేస్తాము. సో మీరు మీది ఎక్కడ మీ అప్లికేషన్ ఉంది అనేది కూడా దాంట్లో రియల్ టైమ్ గా చూసుకోవచ్చు. ఎవరి దగ్గర ఉంది, ఏదైనా అప్రూవల్ అయిందా, వారు ఏదైనా డాక్యుమెంట్ షార్ట్ ఫాల్ వల్ల మీకు వెనక పంపించడం జరిగిందా, అవి అన్ని దాంట్లో క్లియర్ గా మానిటర్ చేయడం జరిగింది. మినిస్టర్ గారు కూడా క్లియర్ గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఈ నవంబర్ 30th లోపు ఈ ఫుల్ ప్రక్రియ కంప్లీట్ చేయాల్సిందే అని. సో దాని మేరకు ఈ రోజు ఫస్ట్ స్టెప్ లో we are launching this portal through the hands of the honourable minister.
Speed ఉంది కదా, అర్థం కాదు.
చేతులు తీయండి.
మీరు చూడండి సార్.
సార్, ముఖ్యంగా ఈరోజు వైసీపీ నేతలు కల్తీ నెయ్యి విషయంలో మాట్లాడుతూ గతంలో.